నమస్తే, welcome to popular T V. ఈరోజు మన పాపులర్ టీవీ కోసం ప్రొఫెసర్ haragopal గారు వచ్చారు. సార్, అసలు ఈ సర్పంచుల సమస్యలు ఏంటి సార్? ఈ సర్పంచులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు? అసలు ఫండ్స్ ఎందుకు రిలీజ్ అవ్వలేదు సార్?
అంటే పంచాయతీరాజు వ్యవస్థ ఏదైతుందో అది అధికార వికేంద్రీకరణలో ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా ప్రజాస్వామ్యాన్ని బలపరచడం కొరకు, బలీయం చేయడం కొరకని సర్పంచ్ పంచాయతీ వ్యవస్థ వచ్చింది. అది భారత రాజ్యాంగంలో ఒక భాగం. ఇవి అంటే మూడు గవర్నమెంట్ అంటే రాష్ట్ర, జాతీయ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, పంచాయతీరాజ్, ఇవి మూడంచెలుగా రాజ్యాంగము అధికారాలని పంచింది. వీళ్లకు ఫైనాన్సెస్ అలాట్ ఉన్నాయి. ఫైనాన్స్ కమిషన్ ప్రకారము వీళ్ళకి ఎంత డబ్బులు ఇవ్వాలనో అది రాజ్యాంగంలోనే నిర్ణయం జరిగింది. ఎంత ఫైనాన్స్ కమిషన్స్ కూడా దానికి రికమెండ్ చేశాయి. కానీ పోయిన ప్రభుత్వంలో జరగడం జరిగిందంటే పనులు వీళ్ళు ఏవి చేయాలనో ఆ పనులు చేయమన్నారు. చేయమని బాగా ఒత్తిడి పెట్టారు. ఒత్తిడి పెడితే వీళ్ళు రోడ్లు వేయించారు, డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, తర్వాత ఇవన్నీ చేయించారు. చేయించి డబ్బులు రిలీజ్ చేయవలసిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము వీళ్ళకి ఏవైతే డబ్బులు ఇవ్వాలో ఆ డబ్బుల్ని వాళ్ళు డైవర్ట్ చేశారు, వేరే పనులకు ఉపయోగించారు రాష్ట్ర ప్రభుత్వం. అది వీళ్లకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి, చట్టబద్ధంగా రావాల్సిన ఫండ్స్ రాకపోవడం, ఆ వచ్చిన డబ్బులు ఏవైతున్నాయో దాన్ని వేరే కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించడం వలన రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనేమో డబ్బులు లేకుండా ఒక పరిస్థితి, వీళ్ళేమో పనులు చేయించి కాంట్రాక్టర్స్ అక్కడ అసలు మీరు ఎప్పుడు ఇస్తారని వీళ్ళు ఇండ్ల ముందర, తర్వాత వీళ్ళ దగ్గర వచ్చి వీళ్ళ గొడవలు చేయడం వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళేమో డబ్బులు రిలీజ్ కాలేదంటే పనులు చేయించిన వాళ్ళు మీరు కాబట్టి డబ్బులు మీరు రిలీజ్ చేయాలి. వీళ్ళు పనులు చేయించే ముందు జిల్లా కలెక్టర్స్కి మా దగ్గర డబ్బులు లేవంటే జిల్లా కలెక్టర్ ఇవి మీరు రాజ్యాంగం ప్రకారం చేయవలసిన పనులు, ఈ పనులు మీరు చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అని కలెక్టర్లు బెదిరించడం. కలెక్టర్ బెదిరించారు కదా అని వీళ్ళు పనులు చేయించారు. పనులు చేయిస్తే కాంట్రాక్టరు వచ్చి సరే సర్పంచ్ గారు చెప్పారు కదా రేపు ఇవాళైనా రేపు వస్తాయి, డబ్బులు రాలేదు. ఊళ్ళో వీళ్ళ ప్రతిష్ట బాగా దెబ్బతిన్నది. తర్వాత కొందరు సర్పంచులు ఈ బాధపడలేక వాళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇవాళ ఇక్కడ సర్పంచులంతా ఒక సదస్సు పెట్టుకొని ఈ ప్రభుత్వమైనా కనీసం తమకు ఆ బిల్స్ ఏవైతున్నాయో కొన్ని వేల రూపాయల బిల్స్ ట్రెజరీలో పడి ఉన్నాయి. ఆ ట్రెజరీలో ఉన్న బిల్స్ను పాస్ చేయండి అంటే ట్రెజరీ వాళ్ళు అది వాళ్ళు అసలు చే రిలీజ్ చేయడం లేదు. ఇవాళ ఇక్కడ సదస్సు పెట్టుకొని కొత్తగా ఎన్నికైన ప్రభుత్వానికి మా బిల్స్ చెల్లించండి, మాకు లేకపోతే గ్రామంలో రక్షణ లేదు, మా ప్రతిష్ట ఏమవుతుంది అనేటువంటి దానికి చాలా ఆందోళన పడుతూ ఇక్కడికి వచ్చి ఒక సదస్సు పెట్టుకొని మా అందరినీ కాస్త మందిని పిలిచి దీన్ని సమస్యను ప్రజల దృష్టికి తీసుకురావడం కొరకని వాళ్ళు వాళ్ళు వచ్చారు. మేము కొత్త ప్రభుత్వానికి ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, సర్పంచ్ గౌరవాన్ని మీరు కాపాడలేకపోతే ప్రభుత్వ గౌరవం కూడా ఉండదు. కనుక ప్రభుత్వం దీన్ని బాధ్యతగా వాళ్ళు ఎలాగో ఖర్చు పెట్టారు, పనులు చేయించారు కాబట్టి ఆ పనులు ఆ దానికి డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది. కనుక అది ఏ ప్రభుత్వము, ప్రభుత్వం మారింది, రాజకీయ పార్టీ మారిందని కాదు, ఇది ప్రభుత్వం చేసినటువంటి కమిట్మెంట్, రాజ్యం చేసిన కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ను ఎవరు అధికారంలో ఉన్నా కూడా గౌరవించాలి. కనుక ప్రస్తుత ప్రభుత్వము అది ఏదైనా వీళ్లకు రావాల్సిన ఫండ్స్ ఏవైతున్నాయో, ఇవ్వవలసిన ఫండ్స్ ఏవైనా అవి రిలీజ్ చేస్తేనే పాపం వీళ్ళు సర్పంచ్గా నిలదొక్కుకోగలరు. లేకపోతే వీళ్ళందరూ కూడా ఒక ప్రతిష్ట కోల్పోయి ప్రజల యొక్క ఆగ్రహాన్ని ఎదుర్కొనేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు అడగడం ఏంటంటే, మాకు దయచేసి మా బిల్స్ పే చేయండి, ఏ బిల్స్ అయితే మేము ట్రెజరీలు ఇచ్చామో ఆ బిల్స్ పే పే చేయండి, మమ్మల్ని మా మాట గౌరవాన్ని దక్కించండి అని చెప్పడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
సార్, ఇప్పుడు ఈ సర్పంచులంతా వెళ్ళి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డిని కలిసారా సార్?
అంటే వీళ్ళంతా కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక అభిప్రాయం కొరకని ప్రజా ఒక రౌండ్ టేబుల్ పెట్టుకొని వాళ్ళు చర్చించుకొని ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్ స్టెప్ అని వాళ్ళందరూ బహుశా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు చెప్పి దానికి కాస్త బయట మాలాంటి వాళ్ళు కూడా ఒక పా అంటే ఒక దానికి కావాల్సిన అభిప్రాయాన్ని కాస్త సమీకరించి ఇది వాళ్ళు ప్రజలకు చెప్పుకోవడానికి వచ్చారు. దీని తర్వాత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్తారు. అసలు అది ఇవాళ
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ధరణి పైన ఒక కమిటీ వేసింది కదా సార్, సో ధరణి పైన ఏమన్నా మార్పులు చేర్పులు చేయడానికా లేకుంటే పూర్తిగా ధరణినే తీసేయడానికా?
అంటే ధరణి చాలా లోపభూయిష్టమైన విధానం అది. కనుక దాని మీద కమిటీ వేయవలసిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ల్యాండ్ రికార్డు కదా, ఇది భూమికి సంబంధించిన అంశం, అది వాళ్ళు చేయవలసింది కాదు అసలు. కానీ చేశారు చేశారు కాబట్టి ఆ తప్పులన్నీ వాళ్ళు ఈ గవర్నమెంట్ సరిదిద్దవలసి వస్తుంది. చాలా లోపాలు జరిగాయి. భూమి సొంత భూమిని ఇంకెవరికో ట్రాన్స్ఫర్ చేశారు, అది ప్రభుత్వ భూమిని డిక్లేర్ చేశారు, అస్తవ్యస్తమైపోయింది ల్యాండ్ రికార్డ్స్. దాన్ని సరిదిద్దవలసిన అవసరం ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. ఇప్పటి ప్రభుత్వం ఏదైతుందో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక కమిటీ వేసి ఏమేం లోపాలు జరిగాయి అనేది కనుక్కొని ఆ లోపాలను సరిదిద్దడం ఎట్లా అని ఈ కమిటీని అడిగారు. ఈ కమిటీ మొత్తంగా పరిశీలించి వాళ్ళు ఇచ్చిన సలహాలు రికమెండేషన్ ఉంటాయో దాని ప్రకారమే ప్రభుత్వం మొత్తం ధరణి విధానాన్ని మొత్తంగా దాన్ని మార్చాలా, దాంట్లో ఏమైనా లోపాలంటే సరిదిద్దాలా అని ఈ కమిటీకి అడిగారు. కనుక కమిటీ ఇచ్చేటువంటి రికమెండేషన్ మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది.
ఎట్లా కనిపిస్తుంది సార్ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆరు హామీలు వంద రోజుల్లో అమలు చేస్తా అని చెప్పింది, అమలు చేసేలాగే కనిపిస్తుందా?
అంటే అమలు చేస్తామన్నారు, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏదైతుందో అది చాలా అస్తవ్యస్తంగా ఉంది. అది ట్రెజరీలో అప్పులే ఉన్నాయి కానీ డబ్బులు లేవు. ప్రభుత్వం దాన్ని ఎలా తట్టుకుంటుంది? తన ఈ ఆరు అంటే బహుశా ఈ వంద రోజుల్లో అమలు చేయడం అనేది కొంత ఆలస్యం కావచ్చు. కానీ మొత్తంగా వాళ్ళు ప్రామిస్ చేశారు కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, వాళ్ళకి అదొక పెద్ద సవాల్గా ఉంది. కనుక ఇవి అమలు చేయకపోతే అపోజిషన్ పార్టీ లేదా టీఆర్ఎస్ పార్టీ మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏమైందని బీజేపీ తర్వాత టీఆర్ఎస్ పార్టీలు అడుగుతాయి కదా, అది ఆ ఇబ్బందులో ఉన్నారు, డబ్బులు ఏమైనా. అందుకని ప్రభుత్వం ఏం చేసింది, వైట్ పేపర్ వేసి ప్రజలకి ఏం చెప్పిందంటే ఇది ట్రెజరీలో పరిస్థితి, ఒక్క పైస కూడా లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము తొమ్మిది వేల కోట్లు అప్పు తీసుకున్న కొరకని ఒక వాళ్ళకి అనుమతి ఇచ్చింది. ఆ తొమ్మిది వేల కోట్లలో కొంత అమలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మొత్తంగా ఇంత ఫైనాన్షియల్ క్రైసిస్, ఇంత ఆర్థిక అంటే సంక్షోభం ఉందనేది వాళ్ళు మొట్టమొదటి ఎదుర్కొంటున్నటువంటి. అందుకని వాళ్ళు ఏం చేసినా ప్రజలకు చెప్తున్నారు, మాకు ఆర్థిక సంక్షోభం ఇలా ఉంది, ట్రెజరీలో డబ్బులు లేవు. కొంత ప్రజలు ఎడ్యుకేట్ అయితే వాళ్ళు చెప్పిన హామీలు ఏవైతే అమలు చేయడం కొరకు కొంతకాలం వేచి చూడవచ్చు.
మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక చూస్తున్నారు కదా సార్, ప్రజావాణి అని ఒక ప్రోగ్రామ్ పెట్టారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ ప్రోగ్రామ్ మీకు? ప్రజల సమస్యలు కష్టాలు తీరితే అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ తోటి?
అంటే మన దేశంలో సమస్య వింటేనే సగము పరిష్కారమైనట్టు. నాకు సమస్య ఉందనుకో, మీకు చెప్పుకున్నాను అనుకోండి, నాకు సగం రిలీఫ్ వస్తుంది. ప్రభుత్వం దగ్గర నా సమస్య పోయింది, ప్రభుత్వం చూస్తున్నది, ఇప్పుడు కాకుండా రేపైనా సమస్య పరిష్కారం. అది ప్రజలకు ఒక విశ్వాసం. దాంట్లో చాలా ఫైనాన్స్ సంబంధించిన చాలా సమస్యలు ఉంటాయి. గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు, భూమి తగాదాలు, అలాంటి సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలను పరిష్కరించవచ్చు. కానీ వినేవాడు ఒకడు ఉన్నాడు అనేటువంటిది ఎప్పుడైతే ప్రజలకు అనిపిస్తుందో ప్రజలకు ఒక విశ్వాసం ఉంటుంది. ఇప్పుడు కాకుండా విననే వినకపోతే మన సమస్య వినేవాడేవాడు లేడు అని ఆ దుఃఖం కంటే విన్నాడు అనేటువంటి సంతోషం కొంత ఎక్కువనే ఉంటుంది. ఒక్క కోటి వచ్చాయంటే సమస్యలు ఎన్ని రకాల సమస్యలు సమాజంలో ఉన్నాయి, ఎన్ని రకాల సమస్యలు సమాజంలో కూరుకుపోయాయి అనేది మనం ఆలోచిస్తేనే చాలా భయంగా ఉంది. కనుక ప్రభుత్వం ఇవాళ మొదలుపెట్టింది అవుతుందో ఇలా వినాలి, సమస్యలు ముందు వినాలి. సమస్యలు ఏమంటో వాళ్ళు కేటగరైజ్ చేయాలి, ఏ సమస్యలు పరిష్కరించగలరో వాటిని పరిష్కరించాలి. ఎక్కడైతే చాలా డబ్బులు అవసరం ఉందో కొంత ఆలస్యం కావచ్చు, కానీ వాళ్ళు సమస్యను పరిష్కరిస్తారు లేదా పరిష్కరిస్తారన్న విశ్వాసం కలిగితే అది ఎంతవరకైనా మేలే. లేకపోతే అది కొన్ని ఆత్మహత్యలను కూడా ఆపొచ్చు. లేకపోతే ఎవడు వినేవాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం కంటే కూడా ప్రభుత్వాన్ని చెప్పాం కనుక ఆత్మహత్యలు నా జస్ట్ నా నాకు స్పాండలైట్ నా పర్వాలేదు. సో ప్రభుత్వం విన్నది అనేది చాలా ఇంపార్టెంట్.